జరగండి బాబు, అందరు రావాలంటారు.
మా కోసం ఒక స్నాప్ తీస్తే వెళ్ళిపోతాను, నువ్వే తీసుకో.
వచ్చిన అతిథులందరికీ లంచ్ లంచ్ భోజన కార్యక్రమం భోజనం ఉన్నది. అందరూ దయచేసి మా ఆతిథ్యాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాము. ఒక టెన్ మినిట్స్ ఈ సన్మాన కార్యక్రమాలు అయిపోయిన తర్వాత.
మనం ఈ కోర్టు ఇనాగ్రేట్ చేసుకోవడం చాలా సందర్భ సందర్భోచితం. సరే, కోర్టు ఇనాగ్రేట్ చేశాము. కొన్ని చోట్ల ఉన్నాయి. నేను వర్క్ చేసిన స్టేషన్స్లలో నాకు అక్కడ వెళ్ళంగానే ఇల్లు వెతుక్కుందామంటే నెల రోజులు పట్టింది. ఇట్లాంటి ఊరే, ఇల్లులు కట్టి లేవు, రెంట్కు దొరకవు. ఇంకా ఇండిపెండెంట్ అంటే అసలే ఇక్కడ ఇల్లు, ఇక్కడ ఇల్లు, గల్లీ, ఇక్కడ మోరి, ఇక్కడ మోరి, కారు ఎట్లా పోవాలి, ఎట్లా రావాలి అని ఎట్లా బండ్లే. మరి అట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న ఊర్లు ఉన్నాయి ఇప్పటికీ. నేను ఫస్ట్లో ఫస్ట్ ఏడీజే ఉన్నప్పుడు దీనికి ఫౌండేషన్ భూమి పూజ చేశాను ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు. సో మరి నా పీరియడ్లో పీడీజేగా చేస్తున్నామంటే it's a dream, దేవుని దయ అండ్ హానరబుల్ హైకోర్టు కోటిరెడ్డి గారు and his team's efforts and revenue officials grace and police officials అందరిది, మరియు నిడమనూరు ఊరు వాసులది కూడా ఇందులో ఒక కీలక పాత్ర ఉంది. ప్రతి ఒక్కరూ ఇది మన కోర్టు.
గత ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ నూతన కోర్టు భవనాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటున్నటువంటి శుభ సందర్భాన్ని మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ సంతోషం. ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల తొంభై నుండి ఎప్పుడో కోర్టు కావాల్సినటువంటి ప్రాంతం ఇది. అన్ని విధాలుగా అర్హతలు ఉన్నది, కానీ సకాలంలో కోర్టును సాధించుకోలేకపోయినాం. తొంభై నుంచి రిపీటెడ్గా మేము ఇటు గవర్నమెంట్కు అటు హైకోర్టు వారికి చేసినటువంటి అనేక విజ్ఞప్తుల ఫలితమే రెండు వేల పదమూడులో ఇక్కడ నిడమనూరుకు కోర్టు మంజూరైంది. ఆ రోజు కూడా మామూలు పరిస్థితుల్లో కోర్టు మంజూరు కాలే. అత్యున్నత సుప్రీంకోర్టు ఏదైతే ఉందో కక్షిదారులకు అనుగుణంగా కేసుల సంఖ్య డిస్పోజల్ జరగటం లేదు, భారతదేశ వ్యాప్తంగా కోర్టుల సంఖ్యను పెంచాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో కోర్టుల సంఖ్యను పెంచాల్సి వచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై ఎనిమిది కోట్లను ఒకటే రోజు మంజూరు చేయటం అదే రోజున నిడమనూరు కూడా రెండు వేల పదమూడులో కోర్టు మంజూరు చేయడం జరిగింది. రెండు వేల పదమూడులో మంజూరైనటువంటి కోర్టును సరే కొన్ని ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో జరిగినటువంటి ఇబ్బందులు, దొరకనటువంటి సహకారం రెండు వేల పదిహేను ఆగస్టు పదహారవ తేదీన గౌరవనీయులు ఈ ప్రాంత వాసి former judge of honourable high court justice Rajasekhara Reddy గారి సూచనలు, సలహాలు, వారి కృషి కూడా ఉన్నది. మేం కాదు, డయాస్ మీద ఇంతకుముందు పెద్దలు కూడా మాట్లాడినారు. వారు ప్రత్యేకమైనటువంటి ఆ పర్యవేక్షణలో మమ్మలను రోజు ఒకటి రెండు సార్లు ఫోన్లలో మాట్లాడిపించి కదిలించి ఎట్టకేలకు రెండు వేల పదిహేను ఆగస్టు పదహారవ తేదీన ఇక్కడ కోర్టును ప్రారంభించుకున్నాం. మరి ఈ కోర్టులో ఏ విధంగా కోర్టు నడుస్తుంది?